ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి అమలు. 60 నుండి 85 ఏళ్లలోపు, 60 ఏళ్ల నుండి 85 ఏళ్లలోపు పోస్ట్ ఆఫీస్ శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన బిగ్ BREAKING NEWS ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన వివరాల్లోకి అయితే వెళ్ళిపోతే, రిటైర్మెంట్ తర్వాత నెలకి 20,500 రూపాయలు లబ్ధి చేకూర్చే విధంగా పోస్ట్ ఆఫీస్ ఒక స్కీమ్ని తీసుకొని రావడం అయితే జరిగిందండి. దీనిపైన 8.2% వడ్డీని కల్పించి ఈ లబ్ధి చేకూర్చే విధంగా ముందుకు తీసుకొని పోతూ ఉంది. ఎగ్జాంపుల్, 50 లక్షల రూపాయలను మనము ఇన్వెస్ట్ చేసినట్లయితే దీనిపైన 8% అంటే 8.2 అంటే దాదాపు 4,10,000 రూపాయలు జమ అవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60 నుండి 85 ఏళ్లలోపు ఉన్న వారందరికీ కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఇది రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నెలవారీ ఖర్చుల కోసం ప్రతి నెల 20,500 రూపాయలను లబ్ధి చేకూర్చే విధంగా ఇది అందిస్తుంది. అయితే పెన్షన్లతో పాటుగా ఇది కూడా ఒక pension లాగా పొందే అవకాశం ఉంది. కావున ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఇది ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. మరింత ముఖ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు వీక్షిస్తూనే ఉండండి.